అందరికీ శుభోదయం. మరలా ఈ ఉదయకాల సమయము దేవాది దేవుణ్ణి స్తుతించుటకు దేవుడు చక్కటి అవకాశం మనకిచ్చి ఉన్నారు. ఈరోజు దేవుని వాక్యమును చదువుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనము. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. చింత అనేది మనల్ని చాలా బలహీనపరుస్తూ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక మానసికమైన రోగం. ఎవరికైతే చింత ఉంటుందో ఆరోగ్యవంతులు కూడా క్రమక్రమంగా బలహీనపడిపోతూ ఉంటారు. ఇంకా బాగా చెప్పాలి అనంటే, చెదపురుగు పట్టినప్పుడు ఆ కర్ర లేకపోతే ఆ పట్టె ఎలాగైతే చెదపురుగు తినేస్తూ ఉంటుందో, చింత కూడా ఒక వ్యక్తిని అలాగే తినేస్తూ ఉంటుందండి. అంత భయంకరమైనది చింత అంటే. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఏ చింతలు ఉన్నాయో దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నారు నీతో. నీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మన చింత ఎవరి మీదన్నా వేస్తే వాళ్ళు తీసుకుంటారండి? మన సంతోషాన్ని తీసుకునే వాళ్ళు ఉంటారేమో కానీ మన చింతను తీసుకునే వాళ్ళు ఎవరు ఉండరు కదా. కానీ దేవుని వాక్యం చెప్తుంది, మన చింత ఆయన తీసుకుంటారంట. ఈ ఉదయకాల సమయంలో నీ చింత ఆయన తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి నీ చింత ఆయన మీద వేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా ప్రియా దేవుని బిడ్డ? కనుక మీ చింత ఆయన మీద వేసి ఆయనలో ఉన్న సంతోషాన్ని మీరు తీసుకోండి. మీ చింత యావత్తు మీ హృదయంలో నుండి తొలగిపోవును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, మీకు వందనములు. మరలా తిరిగి ప్రార్థించుకోవడానికి ఇట్టి అవకాశం ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా. ఈరోజు మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. నిజమే, మా చింత అంతా కూడా ప్రభా మీ పైన వేసి మీ సంతోషాన్ని మేము తీసుకుని ఆనందదాయకంగా ఉండాలి. ఈ ప్రార్థనలు ఎవరైతే ఏకీభవించారో, ఎవరి హృదయంలో చింత ఉన్నదో మీ వాక్యము వారిని బలపరచునట్లు వారితో మీరు మాట్లాడి ఉన్నారు కనుక ఇక నుంచి దేని గూర్చి చింతించవలసిన అవసరం నాకు లేదు, నా చింతను దేవునికి అప్పగిస్తాను అనేటువంటి ఒక విశ్వాసము నీ బిడల హృదయంలో కలుగజేసి ప్రతి బిడకి నెమ్మది కలిగింపచేసి ఈరోజు అంత సంతోషంగా ఉండులాగున మీ సన్నిధి తోడు నీ బిడలకి దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.